నీటి పరీక్షను రద్దు చేయాలని ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బంద్ ప్రకటించాయి. ఈ నేపథ్యంలో పత్తికొండ పట్టణంలో బంద్ విజయవంతమైంది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు అల్తాఫ్, జిల్లా కార్యవర్గ సభ్యులు నజీర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన నీటి పరీక్షను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నీటి పరీక్షల్లో ఒక్కొక్క విద్యార్థి నుంచి 30 లక్షలు వసూలు చేసి పేపర్ లీకేజ్ చేశామని బహిరంగంగా చెబుతుంటే కూడా కేంద్ర ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. తక్షణమే నీటి పరీక్షను రద్దు చేస్తూ నీటి పరీక్ష నిర్వహించిన ఎన్డీఏ సంస్థను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
మరి ఈరోజు దేశవ్యాప్తంగా మరి వామపక్ష విద్యార్థి సంఘాలు మొదలుపెట్టినటువంటి భారత్ బంద్ను పత్తికొండలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విజయవంతం చేయడం జరిగింది. ఈ బంద్కు ముఖ్య కారణం ఏమంటే మరి మన దేశంలో విద్యా వ్యవస్థ నాశనం అయిపోతూ ఉంది. మరి నీట్ ఎగ్జామ్ సంబంధించి మరి ఎంతోమంది విద్యార్థులు మరి సంవత్సరాల వారి ప్రిపేర్ అయ్యి మరి నీట్ ఎగ్జామ్ రాయడం కోసం ప్రిపేర్ అవుతూ ఉంటే మరి మన దేశంలో మరి పేపర్ లీకేజ్ చేసి మరి అన్యాయంగా విద్యార్థులను మోసం చేసినటువంటి ఈ యొక్క విద్యాశాఖ మంత్రులు మరి ఇక బీజేపీ వ్యక్తులు మరి తక్షణమే కేవలం వారి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే మరి విద్యార్థులు మాత్రమే దాంట్లో పాస్ జరిగింది. అందుకోసం తక్షణమే మరి నీట్ ఎగ్జామ్ మరి రాసినటువంటి ఆ పరీక్షను రద్దు చేసి మరి నూతనంగా నీట్ ఎగ్జామ్ని మరి ప్రవేశపెట్టాలని చెప్పి మనం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు కూడా మరి రాజీనామా చేయాలి. మరి అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని చెప్పి మనం ఈరోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా, అదేవిధంగా వామపక్ష విద్యార్థి సంఘాలుగా మరి కస సంఘాలని కలుపుకొని మరి ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ని విజయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పత్తికొండ నియోజకవర్గంలో మరి ప్రతి ఒక్క కళాశాలలో కూడా ప్రతి ఒక్క ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు, ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా సంపూర్ణంగా మద్దతు చేయడం జరిగింది. అందుకోసము మరి ప్రతి ఒక్క తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క దేశంలో పేపర్ లీకేజ్ చేసినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. తక్షణమే అతనిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి. మరి నీట్ ఎగ్జామ్ పేపర్ని మరి దాన్ని రద్దు చేసి మరి నూతనంగా మరి ఫస్ట్ నుంచి మొదటి నుంచి పరీక్ష పెట్టాలి. అదేవిధంగా ఎన్టీఎస్ సంస్థను కూడా రద్దు చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇదే విధంగా దేశంలో రాష్ట్రంలో ఇదేమైనటువంటి విద్యా సంస్థల పైన ఇటువంటి జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రెసిడెంట్గా వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా మరి ఖచ్చితంగా దీనిపై మరి పోరాట సిద్ధంగా ఉంటాము. మరి చర్య తీసుకునే విషయంలో మరి ఇంకా పెద్ద ఎత్తున కూడా ఉద్యమానికి మనం ఆర్ఎస్ ఏఐఎస్ఎఫ్ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ తెలియజేసుకుంటాను. నా పేరు అల్తాఫ్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు.